చెప్పండి, మీరు అల్లు అర్జున్ గారి ఇల్లు ముట్టడించడానికి గల కారణం ఏంటి?
ఈరోజు అల్లు అర్జున్ అనే వ్యక్తి ఈరోజు కేవలం కండకావరంతో మాట్లాడుతూ ఇది ఒక రేవతి అనే ఒక మహిళకు సావుకరమైన ఈ యొక్క అల్లు అర్జున్ తక్షణమే ఈరోజు మేము ఉస్మానియా విద్యార్థులు డిమాండ్ చేస్తున్నాము. ఆ రేవతి కుటుంబానికి కోటి రూపాయలే, దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి.
అంటే అల్లు అర్జున్ గారు ఏమంటున్నారు? ఆ పిల్లగాడికి మొత్తం బాధ్యత.
ఏదైతే సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ ఉందో, రేవతి చనిపోవడం, ఆ బాబు శ్రీతేజ్ ఇంకా హాస్పిటల్లో ఉండడం అనేది చాలా బాధాకరం, ఎవరికి జరగకూడదు ఏ కుటుంబానికి. అయితే అట్లాగే అల్లు అర్జున్ కూడా చాలా తీవ్రంగా ఓవర్గా టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి మాట చాలా స్పష్టంగా వినిపిస్తోంది. కొంతమంది ఫీలింగ్ కూడా అదే నిజానికి. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, you take any incident, అందరిది కూడా బాధ్యత ఉంటుంది దాంట్లో నా దృష్టిలో. ఉదాహరణకి సంధ్య థియేటర్ స్టాంపీడ్ ఇష్యూ తీసుకుంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ బాధ్యత, అందులో డౌట్ లేదు. There is no second question about it. Allu Arjun, ఆయన పిఆర్ టీమ్ది, సంధ్య థియేటర్ మేనేజ్మెంట్ది, కంట్రోల్ చేయలేకపోయిన వ్యవహారం ఫస్ట్ నుంచి సరిగ్గా చూసుకోలేకపోయిన పోలీసులు, అసలు లోపలికి ఎలో చేయకూడదు పోలీసులు. ప్రభుత్వం అనేది ఇట్లాంటి థియేటర్స్కి పర్మిషన్స్ ఇచ్చిన ప్రభుత్వం అనేది, థియేటర్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకోకుండా పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం అనేది, ఆ తర్వాత మళ్ళీ కోర్టులో కానీ ఇంకో చోట కానీ ప్రెస్ మీట్ పెట్టిన అల్లు అర్జున్, అల్లు అర్జున్ని వెనకేసుకొస్తూ అంతమంది ఏదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయినట్టు ఇంటికి వెళ్ళి పరామర్శించిన సినిమా ఇండస్ట్రీది, పిచ్చి కుక్కల్లా ఇంటి ముందే తిరుగుతూ వీడియోలు తీసుకున్న మీడియాది, ఇట్లా అందరిది కూడా తప్పుంది. ఇందులో ఏమి వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అని అందరిది ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ, ఈక్వల్ తప్పులు ఉన్నాయి. కొంతమంది కాస్తంత తేడా అటు ఇటు, ఈక్వల్ మీన్స్ కాస్త అటు ఇటు తేడా ఉండొచ్చు తప్ప. సో బట్ అల్లు అర్జున్ని కంప్లీట్గా టార్గెట్ చేస్తున్నారు ఇక్కడ అనేది చాలా మంది ఫీల్ అవుతున్నటువంటి మాట. అయితే ఈ అంశంలో చిరంజీవి ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు అనేది మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, చిరంజీవి యొక్క అంటే ఆయన మెంటాలిటీ అబ్జర్వ్ చేస్తే ఆయన ఏంటంటే ఒక ట్రస్ట్ పెట్టండి, శ్రీతేజ్ పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టండి. మైత్రి మూవీ మేకర్స్ కానీ సినిమా బోల్డ్ కోట్లు వచ్చాయి, మైత్రి మూవీ మేకర్స్ కానీ అల్లు అర్జున్ టీం కానీ, అల్లు అర్జున్ కోటాను కోట్లు సంపాదించాడు ఓవర్ the years, అందరూ కూడా కలిసి కాబట్టి మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం, చిరంజీవి ఫ్యామిలీ కూడా. ఒక పెద్ద ట్రస్ట్ పెట్టండి, శ్రీతేజ్ భవిష్యత్తు కోసం ఒక 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు దాంట్లో వేయండి. అతని భవిష్యత్తు ఎప్పటికీ, అతను ఎన్నాళ్ళైతే ఉంటాడు బతికి రావాలి, అతను ఇంకా బెడ్ మీద నుంచి, అతని హెల్త్ కావాలి డబ్బులు, అట్లాగే భవిష్యత్తుకు కావాలి డబ్బులు, అతను పెరిగి పెద్దోడయి జీవితంలో స్థిరపడి ఒక పొజిషన్కి వచ్చే వరకు కూడా ఒక 5 కోట్లు 10 కోట్లు దాంట్లో పెట్టండి. మనం వాళ్ళ తల్లిని తీసుకురాలేం, అట్లాగే ఆ పిల్లోడి జరిగిన దారుణాన్ని మనం ఏమీ చేయలేం, కానీ ఆ పిల్లోడు భవిష్యత్తుకు ఒక భరోసా ఇద్దాము, ఒక బాధ్యతగా మనం నిలబడదాము. ఇది మనం చేయగలుగుతాం. కోర్టులకు వెళ్తామా, రిమాండ్ పడుతుందా, జైలుకి వెళ్తామా, రెక్లెస్గా బిహేవ్ చేసినందుకు మనకి ఏమైనా శిక్ష వేస్తారా, ఓకే వేస్తే పడదాం, తప్పదు, మరేం చేస్తాం, జరిగిన తప్పు చేస్తుంటే తప్పు అనుభవిద్దాం, ఇది కోర్టులో తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ప్రెస్ మీట్లు పెట్టడం మానేయండి, అలిగేషన్స్ కోర్టులో మాత్రమే డీల్ చేసుకోండి. కోర్టు మీకు క్లీన్ షీట్ ఇచ్చిందా అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన ప్రతి అంశాన్ని మీరు సమాధానం చెప్పండి. అంతేగాని మీరు గుడ్డిగా ఏదైనా చెప్పగానే ఏమన్నా అనగానే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ దానికి సంబంధించి ఏమన్నా దాడి జరుగుతానో లేదా దాని మీద ప్రూఫ్స్ బయటకు వస్తానో ప్రెస్ మీట్ పెట్టడం, ఈ కైండ్ ఆఫ్ అరగెన్సీని ప్రభుత్వాల మీద చూపించడం మానేయండి. కొన్ని కొన్నిసార్లు తగ్గాలి జీవితంలో. అత్తారింటి దారిద్ర్యలు ఎలా ఉండిస్తారు అట్లా కొన్ని కొన్నిసార్లు జీవితం తగ్గాలి, తప్పదు. కాబట్టి ఇట్లా చేయండి అని రంగంలో దిగి మరి చిరంజీవి రకమైన సలహా ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇది కరెక్ట్ సలహానా కాదా, మీకు ఏమనిపించింది క్లియర్గా రాయండి కింద. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. చిరంజీవి ఇచ్చినటువంటి సలహా ఇదని చెప్తున్నారు, ఐడియా అంటున్నారు, ఇది మంచిదా? తన మేనల్లుని కాపాడుకోవడానికి చెప్తున్నాడా, నిజంగా కుటుంబం మీద ప్రేమతో చెప్తున్నాడా చిరంజీవి అనేది మీరు.